మాస్టర్స్ ఓకేనా? నమస్తే మాస్టర్స్, మనం ఇప్పుడు ఇక్కడ Agasteswara Pyramid ధ్యాన కేంద్రం జమ్మలమడుగు దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకి ఎంతో మంది మాస్టర్స్ వాళ్ళ జ్ఞానాన్ని మనతో షేర్ చేసుకోవడానికి వచ్చారు. సో మనం ఈ మేడం తన ధ్యానాన్ని తను ఎలా మలుచుకున్నారో, తన జీవితంలో ఎలా తను చేసుకున్నారో మనం అడుగుదాం మాస్టర్స్. ఓకే మేడం, మీ పేరు చెప్పండి.
నా పేరు శ్రీదేవి, మాది జమ్మలమడుగు. నేను ఈ ధ్యానానికి 10 సంవత్సరాలు అయింది వచ్చి. కానీ ఎందుకు వచ్చినా అంటే నా అనారోగ్య కారణంగానే రావడం జరిగింది. అంతకుముందే నేను శాకాహారిగా మారినాను అనమాట. ధ్యానానికి రాకముందు అంటే నాకు శాకాహారి అవుతేనే ధ్యానం చేయాలా అనేది కూడా ఏం తెలియదు. తెలియకుండానే నేను ధ్యానంలోకి రావడం. ఎలా అంటే ఒకరోజు ఇట్లా కలిపి అది నాన్ వెజ్ కలిపి తింటూ ఉన్నాను. ఒక ముద్ద తిన్నా, రెండో ముద్దకే నాకు తెలియకుండా కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎందుకో తెలియదు వచ్చేసినాయి. ఇంకా అప్పుడు ఎత్తుకొని పోయి ఆ రోజు బయట పడేసినాను. బయట పడేసినప్పటి నుంచి ఇంకా నేను మళ్ళీ మాంసం అనేది ముట్టలేదు. ఆ కొద్ది అంటే ఫస్ట్ నేను నాకు ఒక మంచి మార్గం కావాలి అని ఎన్నుకున్నాను. అది ఎందుకంటే నేను శారీరకంగా మానసికంగా చాలా నలిగిపోయినాను. నాకు అన్నీ ఉన్నాయి, మంచి భర్త లభించినాడు, పిల్లలు అందరూ ఉన్నారు. కానీ నాకెందుకో ఒక కట్టేకి పెట్టేకి ఒకరికి ఇచ్చేకి అన్నిటికీ ఉన్నాయి. కానీ నాకేదో తెలియని లోటు. ఎందుకు ఈ లోటు అనేది నాకు తెలియట్లేదు. నాలో నేనే కుంగిపోతూ ఉండేదాన్ని.
శుభముఖ పిల్లలు శ్వాస మీద ధ్యాస.
ఒకరోజు స్క్రోలింగ్ వస్తుంది టీవీలో, ఏమి అంటే పిరమిడ్ ధ్యానము, శ్వాస మీద ధ్యాస అనేసి అని.
అందరము ధ్యానంలో నిమగ్నమై ఉన్నవారు.
ఎప్పుడైతే ఆ స్క్రోలింగ్ చూశానో అప్పుడు ఓహో, నేను మార్గం, నాకు ఒక మంచి మార్గం అని ఎప్పుడు ఎన్నుకున్నానో ఆ స్క్రోలింగ్ చూడడము, నేను ధ్యానం లేకపోవడము జరిగింది. ధ్యానంలోకి ఎప్పుడైతే అడుగు పెట్టినానో అప్పటి నుంచి నా జీవితము ఎంతో ఆనందంగా ఆరోగ్యంగా ఉంది. Thank you madam.
Thank you so much.